జార్ఖండ్లో తొలి దశలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం 81 స్థానాలు ఉండగా తొలి దశలో భాగంగా 43 స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. 43 స్థానాల్లో 17 జనరల్, 20 షెడ్యూల్ తెగలు, 6 షెడ్యూల్ కులాలకు రిజర్వ్ స్థానాలున్నాయి. ఇక 43 స్థానాల్లో జరుగుతున్న పోలింగ్ కోసం 15,344 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు ఎన్నికల అధికారులు. ఈ పోలింగ్ కేంద్రాల్లో 12,000కు పైగా గ్రామీణ ప్రాంతాల్లో, 2,000కు పైగా పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేశారు. ఇక తొలి దశలో జరుగుతున్న 43 స్థానాల్లో 683 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇందులో 609 మంది పురుషులు కాగా 73 మంది మహిళలు, ఒకరు ట్రాన్స్జెండర్ బరిలో దిగారు. ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనుంది. అయితే సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించిన 950 పోలింగ్ బూత్లలో మాత్రం సాయంత్రం 4 గంటలకు పోలింగ్ ముగియనుంది. జార్ఖండ్లో జరుగుతున్న తొలిదశ పోలింగ్లో 1.37 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. తొలిదశ ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి చంపై సోరెన్తో పాటు 6 మంత్రులు, పలువురు కీలక నేతలు రంగంలో ఉన్నారు. జగన్నాథ్పూర్ నుంచి మాజీ ముఖ్యమంత్రి మధు కోడా భార్య గీతా కోడా, పోట్ల నుంచి మరో మాజీ ముఖ్యమంత్రి అర్జున్ ముండా భార్య మీరా బీజేపీ నుంచి పోటీ చేస్తూ ఉండటంతో ఈ స్థానాలపై ఆసక్తి నెలకొంది. ఇక జార్ఖండ్లో ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినప్పటి నుంచి 179.14 కోట్ల రూపాయల విలువైన అక్రమ సామాగ్రి, నగదుని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద దాదాపు 54 కేసులు కూడా నమోదు చేశారు పోలీసులు. జార్ఖండ్లో ప్రజాకర్షక పథకాలపైన జేఎంఎం, బీజేపీ హామీల వర్షం కురిపించాయి. జేఎంఎం నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం మహిళలకు నెలకు 1000 రూపాయలు ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టగా, బీజేపీ కూడా అర్హులైన మహిళలకు నెలకు 2100 రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించింది. దీనికి కౌంటర్గా జేఎంఎం మరో ముందడుగు వేసి ఈ మొత్తాన్ని 2500కు పెంచుతామని హామీ ఇచ్చింది.
As I've said many times before, my expectation is that the people of Wayanad give me the chance to repay the love and the affection they've shown me, and to work for them and to be their representative in Parliament.
There are a lot of controversies regarding that Chooralmala landslide issue and last that Waqf board issue, and how is your response on these things?